ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, ఆనందంగా, మనశ్శాంతిగా, ఎల్లవేళలా సుఖంగా, సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏం చెప్పాలనుకుంటున్నారంటే, తల్లి ఈ గురువారం రోజు రాత్రి ఏ సమయంలోనైనా సరే ఈ ఒక్క మంత్రాన్ని ఒక 11 సార్లు పఠించి పడుకో. నువ్వు ఖచ్చితంగా రేపు ఉదయంలోపు ఊహించని శుభవార్త వింటావు. నీ బంధంలో కూడా ఖచ్చితంగా మార్పు అనేది నువ్వు చూస్తావని మనకు బాబాగారితో చెప్తున్నారనమాట. బాబాగారు ఈరోజు మంత్రంతో పాటు ఒక పరిహారం కూడా చెప్పాలనుకుంటున్నారన్నమాట. ఆ రెండింటిని మీరు ఖచ్చితంగా పాటించండి, మీకు మంచి ఫలితం అనేది మీరు ఖచ్చితంగా చూస్తారు. ఇంతకు బాబాగారు చెప్తున్నటువంటి ఈ పరిహారం ఏంటి, ఈ మంత్రం ఏంటి అని మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోకైతే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. బిడ్డ, నీకున్న కష్టాలన్నీ తొలగిపోయి నీ అవసరానికి ధనం అందేలాగా చేయగలిగే ఒక మహత్తరమైన పరిహారం, ఒక మహత్తరమైన మంత్రాన్ని నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. ఇన్ని రోజులుగా నువ్వు ఏ సమస్యతో అయితే బాధపడుతూ సతమతమవుతున్నావో ఖచ్చితంగా నీకు ఆ బాధ నుండి తొలగిపోయేలాగా ఈ రోజు నుండి నీకు పట్టిన దుష్ట శక్తుల నుండి విముక్తి అయితే లభిస్తుంది. వాటి వల్ల నువ్వు ఎంతో వేదన అనుభవించావు కదా. అన్ని రకాలుగా నరకయాతన అంటే ఏమిటో చూశావు. ఎన్నో సంవత్సరాలుగా నిన్ను పట్టుకొని పీడిస్తూ బాధిస్తున్న ఈ కఠినమైన రోజులు ఇకపై మాయమవుతున్నాయి. ఇప్పటి వరకు కుటుంబంలో మనశ్శాంతి లేకుండా ఉంది. ఆర్థికంగాను మానసికంగాను ఎన్నో ఇబ్బందులు, అప్పులు చేయవలసి వచ్చింది. వాటిని తీర్చలేక నానా ఇబ్బందులు పడుతున్నారు. చేతిలో ఒక్క చిల్లి గవ్వ కూడా లేదు. కానీ అప్పులు మాత్రం చాలా ఉన్నాయి. వాటితో అనేక మాటలు కూడా మీరు పడాల్సి వస్తుంది. అప్పులు ఇచ్చిన వారు మిమ్మల్ని మానసిక వేదనకు గురి చేస్తూ ఉన్నారు. అటువంటి చెడ్డ రోజులన్నీ మీ నుండి ఇక వెడలిపోతాయి. ఈ రోజు నుండి మీ జీవితంలో మంచి రోజులు ప్రారంభమవుతున్నాయని నేను చెప్తున్నాను. దానికోసం మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నారు కదా. అన్నీ సక్రమంగా జరిగేందుకే నేను నీకు ఈరోజు ఈ మంత్రాన్ని చెప్పాలనుకుంటున్నాను. ఖచ్చితంగా నువ్వు రాత్రి పడుకునే ముందు నువ్వు ఏ సమయంలోనైనా సరే ఈ ఒక్క మంత్రాన్ని కనుక మీరు పఠించి పడుకున్నట్లయితే మీకున్న అప్పుల బాధలు కానీ, మీరు ఏ బంధంలో అయితే మార్పు రావాలని అనుకుంటున్నారో, మీ మనసులో ఏ కోరిక అయితే బలంగా పాతుకొని ఉందో ఆ కోరికలన్నీ ఖచ్చితంగా తీరుతాయి. ఇంకా మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దారిద్ర్యం అంతా కూడా ఇక వెడలిపోతుంది. ఇది ఒక దారిద్ర్య నాశన మంత్రం అని మీరు గుర్తుంచుకోండి. ఈ మంత్రం నేను ఇప్పుడు చెప్తున్నాను, చక్కగా వినండి. ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం మే దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. ఈ మంత్రాన్ని కనుక మీరు పడుకునే ముందు ఒక్క 11 సార్లు జపించి పఠించి పడుకున్నట్లయితే కనుక ఉదయం లోపు మీరు ఏ కోరికతో అయితే ఇన్ని రోజులు సతమతమవుతూ బాధపడుతూ ఉన్నారో అటువంటి బాధలు కానీ అటువంటి దుష్ట శక్తులన్నీ కూడా తొలగిపోయి మీరు అనుకున్నటువంటి ఊహించినటువంటి ఒక శుభవార్తను ఖచ్చితంగా వింటారు. నేను చెప్పినటువంటి ఈ మంత్రాన్ని మీరు చక్కగా పాటించి చూడండి. ఈ రోజు అనే కాదు, మీరు రోజు కూడా ఈ మంత్రాన్ని వీలైన సార్లు, అంటే మీకు రాత్రి పడుకునే ముందు మాత్రమే ఈ ఒక్క మంత్రాన్ని మీరు పఠించి పడుకోండి. గురువారం అనే కాదండి, మీకు నచ్చిన రోజులో ఏ రోజైనా సరే మీరు ఈ మంత్రాన్ని కనుక ఒక్క 11 సార్లు మీకు వీలైనప్పుడల్లా 11 సార్లు రాత్రిపూట ఈ ఒక్క మంత్రాన్ని మీరు పఠించైతే పడుకోండి. ఖచ్చితంగా మీకు అంతా మంచి జరుగుతుందన్నమాట. ఇంకా పరిహారం కూడా చెప్తానండి. ఆ పరిహారం మీరు చక్కగా పాటించవచ్చు అనమాట. బిడ్డ, ఈ రోజు నుండి నీకు పట్టిన దుష్ట శక్తుల నుండి విముక్తి అయితే కలుగుతుందని నీకు చెప్పాను కదా. ఖచ్చితంగా నువ్వు అనుకున్న బాధలన్నీ కూడా తొలగిపోయి నిన్ను ఒక మంచి స్థాయిలో ఉంచాలనే నీకు నేను ఈ మహత్తరమైన పరిహారాన్ని చెప్పాలనుకుంటున్నాను. నీకున్న కష్టాలన్నీ తొలగిపోయి నీ అవసరానికి ధనం అందేలాగా చేయగలిగే ఒక మహత్తరమైన పరిహారం నీకు చెప్తాను. అది నువ్వు శ్రద్ధగా పాటించి చూడు. నెల రోజుల లోపల నువ్వు అనుకున్న కోరిక దానికంటే ఎన్నో రెట్లు ధనమైతే నీకు అందుతుంది. అంతేకాకుండా ఎప్పుడు కూడా మీ ఇంట ధనానికి లోటు ఉండదు. అలాగే ఇప్పటి వరకు నిన్ను పట్టి పీడిస్తున్న అన్ని బాధలు కూడా ఇక తొలగిపోతాయి. ముఖ్యంగా అప్పుల బాధలు అన్నీ తొలగి ఆరోగ్యం చేకూరుతుంది. ఇక నుండి నువ్వు కోరుకున్నవన్నీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకోగలుగుతావు. అందుకనే అష్ట కష్టాలు పడుతున్న నీకు తెలియజేయబడుతుంది. దీనివల్ల నువ్వు పొందే ప్రయోజనం వెలకట్టలేనిది. ఈ పరిహారం ద్వారా నువ్వు కని విని ఎరుగని మంచి స్థాయికైతే ఎదుగుతావు. ఆ పరిహారం ఏంటో తెలుసుకో. ఒక రాగి చెంబు తీసుకొని ఆ చెంబుకు మూడు వైపులా గంధం, పసుపు, కుంకుమ బొట్లు పెట్టాలి. దాని నిండుగా బియ్యం పోసి 2 రూపాయలు ఆ బియ్యంలో పెట్టాలి. నువ్వు కోరుకుంటున్న ఆ కోరిక ఏంటో ఒక తెల్ల కాగితం మీద రాసి ఆ చెంబులో ఉంచాలి. ఆ చెంబుని పూజా మందిరంలో ఉంచి నీ ఇష్ట దైవానికి నీ కోరిక ఏమిటో నివేదించాలి. మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకొని ప్రార్థించాలి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉండు. నీ పరిస్థితుల్లో మార్పు నీకు స్పష్టంగా తెలుస్తుంది. నీ యొక్క నిత్య కర్మలు చేస్తూ అశ్రద్ధ చేయకుండా నమ్మకంగా ఈ పరిహారాన్ని పాటించు. ఈ పరిహారాన్ని నేను చెప్పాను కదా, ఈ పరిహారాన్ని ఖచ్చితంగా నువ్వు పాటించి చూడు. ఖచ్చితంగా నీకు ఒక్క 21 రోజుల్లోనే నువ్వు అనుకున్న కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా జరుగుతుంది. అశ్రద్ధ చేయకుండా నమ్మకంగా పాటించు. ఆ బియ్యంతో తరువాత ఆ పరిహారం అయిపోయిన తరువాత ఆ బియ్యంతో భోజనం తయారు చేసుకొని మీ ఇంటిలో ఉన్న వారందరూ స్వీకరించండి. నువ్వు కోరుకున్న కోరికలన్నీ నెరవేరి సకల సుఖాలు భోగభాగ్యాలు కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మీరందరూ విలసిల్లాలని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నాను అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక పరిహారము మరియు ఒక మంత్రాన్ని మన ముందుకైతే చెప్పాలని వచ్చారనమాట. పరిహారం అయితే మీకు అర్థమైంది కదండి. ఒక రాగి చెంబుని తీసుకొని మూడు వైపులా గంధం, పసుపు, కుంకుమ ఈ మూడు వైపులా బొట్లు పెట్టాలి. ఆ రాగి చెంబులో బియ్యం పోసి బియ్యంలో ఒక 2 రూపాయలు అలానే ఉంచి మీరు అనుకున్న కోరికను ఒక తెల్ల కాగితంపై రాసి ఆ బియ్యంలో అని పెట్టేసేయండి. ఆ బియ్యాన్ని తర్వాత ఒక ప్లేటుతో, మామూలుగా ప్లేట్తో రాగి చెంబు పైన ఒక చిన్న ప్లేట్ అయితే పెట్టేసేయండి. అలా పెట్టేసిన తర్వాత మీరు 21 రోజులు అంటే నెల లోపు అని చెప్పినారు కదా, 21 రోజులు మీరు పూజా మందిరంలోనే అలానే ఉంచండి. ఒకవేళ మీరు పూజ గదిలో క్లీన్ చేసేటప్పుడు ఆ బియ్యం తీసి మళ్ళీ అలానే మామూలుగానే ఆ రాగి చెంబులో ఉన్న బియ్యాన్ని అట్లనే పెట్టేసేయండి. ఆ రాగి చెంబులో ఉన్న బియ్యము పురుగు పట్టకుండా మనం పూజ చేసేటప్పుడు 21 రోజులు అంటే మనం అలానే మూసి ఉంచి ఉంటాం కాబట్టి పురుగు పట్టొచ్చు అనమాట. మనం ఏదైనా పచ్చకర్పూరం వేస్తే కనుక ఆ రాగి చెంబులో ఉన్న బియ్యం పురుగు పట్టవు. అలా 21 రోజులు పూజ అయిపోయిన తర్వాత రాగి చెంబులో ఉన్న బియ్యాన్ని మనము ఒక స్వీట్ అనమాట, అంటే ఒక పొంగలి కానీ ఒక బెల్లం అన్నం కానీ ఇలా మనం ఏదైనా ఒక రకంగా చేసుకొని ఇంటిల్ల పాది మనము స్వీకరించాలన్నమాట. ఆ తర్వాత ఆ 2 రూపాయలు ఏం చేస్తారంటే మీరు దేవుని ఉండిలో కానీ లేకపోతే ఎవరికైనా బయట భిక్షగాలకు కానీ వెయ్యండి, లేకపోతే మీ పర్సులోనే అలానే పెట్టుకోండి అనమాట.
ఆ తెల్ల కాగితాన్ని కూడా మీరు మామూలుగా నీళ్ళలో వాటర్లో కలిపేసేయండి. అది కరిగిపోతుంది కదా పేపర్ అనేది. ఇలా మీరు ఒక 21 రోజులు మీరు పూజ చేసేటప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా మీకు అంత మంచి జరుగుతుంది. ఒకసారి బాబాగారిపై నమ్మకంతో పూర్తి విశ్వాసంతో చెప్పినటువంటి పరిహారాలన్నీ చేసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మీకు అంత మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక Sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే సింబల్ కూడా వస్తుందన్నమాట. దాన్ని కూడా క్లిక్ చేస్తేనే నేను బాబాగారి వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీ మొబైల్ దాకా ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు బాబాగారు చెప్పినటువంటి పరిహారాలను ఇంకా మంత్రాలను ఇంకా బాబాగారు చెప్పినటువంటి సందేశాలన్నీ చక్కగా విని పాటించవచ్చు. వినడమే కాదు ఇంకొంతమందికి షేర్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. రేపటి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ప్రతి ఒక్కరికి బాబాగారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరిపైన ఉండాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.